హాయ్ గైస్, మనము ఇంతకుముందు DAFABETలో స్విన్ అండ్ విన్ తెలుసుకున్నాం కదా, స్విన్ అండ్ విన్ దాని గురించి చెప్తున్నాను. మనం ఇక్కడ వచ్చి 3 డాట్స్ క్లిక్ చేసినాక క్యాషినోలోకి వెళ్ళినాక ఇక్కడ స్క్రోల్ చేస్తే ఇక్కడ స్విన్ డైలీ స్విన్ అని ఉంది కదా, ఇది క్లిక్ చేయాలి. ఇది క్లిక్ చేసిన తర్వాత చూసారా, ఈరోజు నేను స్విన్ విన్ అయినాను. అది వచ్చి డిపాజిట్ అనమాట. మనము దీంట్లో ఈరోజు టుడే డిపాజిట్ చేస్తే రేపు క్యాష్ బ్యాక్ అనేది వస్తుందన్నమాట. అది క్యాష్ ఇన్లోనే చేయాలి. తర్వాత వచ్చి నేను నిన్న వచ్చి 3 స్పిన్స్ విన్ అయినాను. 3 స్పిన్స్ విన్ అయినాను. అది వచ్చి దీంట్లో ఆడాలి. దీంట్లో ఆడాను, దానికే చూపిస్తుంది, అదే పేరు ఇస్తుంది. అది ఏ దాంట్లో వెళ్ళి మీరు 3 స్పిన్స్ క్లైమ్ చేసుకోవాలా, ఆ పేరుని ఆడ ఎంటర్ చేసి ఉంటారు, దాంట్లోకే వెళ్ళి మనం క్లైమ్ చేసుకోవాలి. ఓపెన్ అవుతుంది. ఓకే, సారీ గైస్, ఇది కాదు, ఒక్క నిమిషం, ఇది వేరే వస్తుంది. ఇది ఓకే, ఓపెన్ అవుతుంది. ఇది 3 స్పిన్స్ దీంట్లో విన్ ఈడ చూపించింది. నేను క్లైమ్ చేసుకొని నేను 3 స్పిన్స్ ఆడినా. 3 స్పిన్స్ ఆడింటే 120 రూపీస్ నేను విన్ అయినా. 120 రూపీస్కి మనం 10x అంటే 10x అయ్యే వరకు మనం ఆడాల. అంటే విత్డ్రా చేయకోకుండా 120 రూపీస్తోనే 10x అయ్యే వరకు ఆడాలి. అంటే మీకు చూపిస్తాను ఇప్పుడు క్యాలిక్యులేటర్లో. 10x అంటే 1200. అంటే మనము ఇప్పుడు 10 10 రూపీస్ వేసుకుంటూ పోతే 10 10 రూపీస్ కౌంట్ అవుతుంది. అలా 1200 అయ్యే వరకు మనం ఆడాలి. నేను అలా ఆడినాను. అలా అంటే నేను ఎంత బెట్ వేస్తున్నాను వేసినప్పుడల్లా అంటే నేను 6 రూపీస్ వేస్తున్నాను. 6.25 25 పైసా వేసినాను ప్రతి బెట్టికి. నేను హిస్టరీ కానీ చూపిస్తాను మీకు. నేను ఎంతసేపు ఆడలేదు గైస్, ఒక 10 మినిట్స్ ఆడింటాను. చూడండి, ప్రతి బెట్ వేసినా కదా 6.25 పైసా, 6.25 పైసా ఇట్లా చూసారా. ఇది విన్నింగ్ అనమాట. ఇక్కడ 0 అయింది, ఈడ ఇట్లా 1.70 పైసా విన్ అయినాను. అంటే 6.20 పైసాకి ఇట్లా ఒక్కోసారి ఒక్కో రకంగా విన్ అవుతుంటాము. ఒక్కోసారి లక్కీ స్పిన్ అది వస్తుంది 3 అంటే మనం దాంట్లో జాక్పాట్ అనేది వస్తుంది కదా, అప్పుడు ఒక్కొక్కసారి మనం విన్ అవుతుంటాము. ఇట్లా చూడండి, చాలాసార్లు వెళ్ళిపోయింది నాది. ఇక్కడ చూడండి, ఇక్కడ 50 రూపీస్ విన్ అయినాను, ఇక్కడ 31 రూపీస్ విన్ అయినాను.
ఈడ 19 రూపాయలు విన్ అయ్యాయి. ఇట్లా ఇలా ప్రతీది 22 రూపీసు, 32 రూపీసు చూడండి. ఇలా ప్రతీది విన్ అయ్యుకుంటూ వచ్చినా నేను. కొన్ని కొన్ని పోతున్నాయి గైస్, పోతుంటాయి. 0 0 0 చూపిస్తుంది కదా విన్నింగ్ అమౌంట్. చూడండి ఇలా ఇక్కడ 50 రూపీసు. ఇక్కడ చూసారా, ఇక్కడ 2 స్పిన్స్ అంటే 2 టైమ్స్ ఇక్కడగా ఒకసారి 312 రూపాయలు, 3 ఈడ 312 రూపీస్ విన్ అయినా, 312 రూపీస్. ఈడ 408.70 రూపీస్ విన్ అయినా 2 టైమ్స్. ఇది అంటే అప్పుడు మనం 6 రూపీ 6.25 వేసినప్పుడు మనకి ఆడ 3 అది లక్కీ జాక్పాట్ అనేది వస్తుంది. అది మనకి 8 స్పిన్స్ ఏమో ఇస్తుంది అనమాట, free spins. అవి ఆడినప్పుడు ఇది విన్ అయినా 2 టైమ్స్. చూసారా, 2 టైమ్స్. తర్వాత ఇక్కడ 68 రూపీస్ ఇట్లా విన్ అయినాను. 25 రూపీసు ఇలా ఒక 10 మినిట్స్ ఆడింటాను గైస్ నేను. 10 మినిట్స్ ఒక 10-20 మినిట్స్ ఆడింటాను గేమ్. అది ఫ్రీగా 3 స్పిన్స్ వచ్చినాయి కదా, దాంట్లోనే 120 రూపీస్ విన్ అయ్యింటే అది 120 రూపీస్ మనకి అంటే విత్డ్రాకి రావడానికి మనం 1200 చేయాలి కాబట్టి అంతవరకు ఆడినా నేను. 1200 అంటే అది మనకి విత్డ్రాలు ఇచ్చే వరకు ఆడినా నేను. విత్డ్రాలు ఇచ్చే వరకు ఆడింటే నేను విన్ అయినా, అంటే లాస్ కాలే. ఇంతకుముందు లాస్ అయ్యింటి, అంతకుముందు అంటే ఒక వచ్చినవి రాకుండా అయినా ఏ డిపాజిట్ ఏం చేయలేదు గైస్ నేను. వితౌట్ ఇన్వెస్ట్మెంట్, మన వీడియోస్ వచ్చి వితౌట్ ఇన్వెస్ట్మెంట్స్ కాబట్టి నేను వితౌట్ డిపాజిట్వే వీడియోలు చేస్తాను. కాబట్టి నా వీడియోలు ఫాలో అవ్వాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ పెట్టుకోండి. మీరు కానీ DAFABet యూజ్ చేసే వాళ్ళకే చెప్తున్నాను, యూజ్ చేయకోకుండా వాళ్ళకి చూడొద్దండి. ఎందుకంటే DAFABet యూజ్ చేసే వాళ్ళకి ఆల్రెడీ స్పిన్స్ ఆడ ఉంటుంది కాబట్టి వాళ్ళు చేసుకోవచ్చు. మళ్ళీ న్యూ అకౌంట్ క్రియేట్ చేసి మీరు డిపాజిట్లు ఇవన్నీ చేయవద్దు, ఎందుకంటే మనకి దీనిలో వస్తాయనే నమ్మకం లేదు. లక్కని బట్టి వస్తుంది. నాకు ఈరోజు ఏమో లక్ ఉందనుకుంటున్నా, దానికే వచ్చినాయి అనుకుంటున్నా, లేకపోతే ఎప్పుడు రాలేదు నాకు కానీ ఇంతవరకు. చాలా తక్కువ అమౌంట్స్ అస్సలు వస్తుండలేదు చాలా. అగ చూసారా, 86, 55 ఇట్లా ఇలా చాలా వాటికి పోతూనే ఉంటాయి కాబట్టి మనం దీని జోలికి పోకుండా ఉంటేనే బెస్ట్. మనము ఫ్రీగా వచ్చే వాటిని క్లెయిమ్ చేసుకోండి, వద్దన్ను. ఫ్రీగా వచ్చే వాటిని మనం క్లెయిమ్ చేసుకోవాలి. నేను వచ్చి వితౌట్ ఇన్వెస్ట్మెంట్వే చెప్తున్నా కాబట్టి. చూసారా, నేను మొత్తం వాళ్ళు చెప్పిన టార్గెట్ కంప్లీట్ చేసా కాబట్టి నాకు ఈడ విత్డ్రా చూపిస్తుంది. అగో విత్డ్రా ఆప్షన్ వచ్చింది. లేకపోతే ఈ విత్డ్రా ఆప్షను, ట్రాన్స్ఫర్ ఇవి రెండు వస్తుండలేదు, డిపాజిట్ ఒకటి చూపిస్తున్నా. నేను కంప్లీట్ చేసిన కాబట్టి నాకు చూపిస్తుంది, నేను విత్డ్రా పెట్టుకోవచ్చు. మళ్ళీ ఆడను గైస్ నేను, ఎందుకంటే ఇవి వచ్చినాయని నేను ఆడితే ఇవి కానీ పోతాయి, ఇవి కానీ రావు నాకు. అందుకోసమే నేను విత్డ్రాలు పెట్టేస్తున్నాను. ఇవి వచ్చాయిలే అని వీటితో ఆడేకపోయినా అనుకో అవి కానీ రావు, పోయిస్తాయి. అందుకోసమే నేను విత్డ్రాలు పెట్టేస్తున్నాను. వెయిటింగ్ చేయాలి మనము, అంటే ఇన్స్టాంట్గా ఇవి విత్డ్రాలు పడవు, మనకి 24 అవర్స్ పడుతుంది, లేకపోతే 6 ఎట్లా అంటే అట్లా పడుతుంది టైమింగు. ఇంకా పెండింగ్లో ఉంది నాది. చూడండి గైస్, నేను డిపాజిట్లే చేయలేదు. 2 మంత్స్ బ్యాక్ చూపిస్తుంది నాకు. 2 అంటే నేను అసలు ఒక్క విత్డ్రా కానీ డిపాజిట్ కానీ చేయలేదు, విత్డ్రాలు కానీ లేవు. ఇదే విత్డ్రా చూడండి, ఇదే విత్డ్రా. ఓకే గైస్, ఈ వీడియో మీకు అర్థమైనట్లుంటే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ ప్లీజ్. మీకు వెంటనే నోటిఫికేషన్ రావాలంటే బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. నేను వితౌట్ ఇన్వెస్ట్మెంట్ కాబట్టి మీకు కానీ నా వీడియో ఫాలో అయ్యే వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండదు, ఎందుకంటే నేను డిపాజిట్ చేయమని చెప్పను. మీకు ఈ వీడియో అర్థమైతే ఒక లైక్ చేయండి గైస్. బాయ్.